Madhu కి Valentine's day gift పెట్టాను అమెజాన్లో. సో టుమారో రావాల్సింది ఈరోజే వచ్చిందనమాట. అండ్ ఇంట్లో కూడా కొద్దిగా ఖర్చులు ఎక్కువైనాయి. సో మధుకి యూజ్ అవుతుందని అయితే ఆర్డర్ చేశాను. ఇది మాకే కాదండి, చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మధుకు తెలీదు, సో ఎలా సర్ప్రైజ్ అవుతాడో చూద్దాము. మధు బిజీనా?
ఏం
బిజీనా?
చెప్పబ్బా,
Advance happy Valentine's Day.
ఏం పెట్టావా? ఫోన్ పెట్టినావా ఏమన్నా?
చూడు, ఫోను
ఫోనా? ఆ? ఏం ఫోన్ పాడైపోయింది కదా, ఏమన్నా ఫోన్ పెట్టినావా అని? ఫోనా? ఫోన్ పెట్టినావా కొత్తది ఏమన్నా?
చూడు నువ్వే. యాక్టింగ్ చేస్తున్నాడు మా మధు అయితే. తనకు తెలుసు, ఎందుకంటే మా ఇద్దరివి ఒకటే అనమాట. నేనేం ఆర్డర్ పెట్టినా మధుకు తెలుస్తుంది, మధు ఏం ఆర్డర్ పెట్టినా నాకు తెలిసిపోతుంది అనమాట.
Madhu Bhagi total amount correct one one lakh.
ఏముంది అది చూపి.
ఏ కూర్గ్ పిక్ తలకావేరిది.
ఎక్స్పెక్ట్ చేసినావా నువ్వు? చూపి నాకు. ఎక్స్పెక్ట్ చేసినావా లేదా చెప్పు.
పిక్ అయితే ఎక్స్పెక్ట్ చేయలే, అది చేసింటా అనుకున్నా. మన ఇద్దరిది చేసినామేమో తలకావేరిది అనుకున్నా.
అన్నిటికీ ఇంక అదేనా మధు? చెప్పు ఫస్ట్ అది ఏంది చెప్పు, చూపి.
ఓహో ఇదేనా? సో హుండీ
Piggy bank, piggy bank లాగా
piggy బ్యాంక్. దీని మీద ఏమో నెంబర్స్ ఉన్నాయి. సో మనం ఎంతైతే సేవ్ చేసుకుంటామో ఇక్కడ వంద వేసుకోవడం, ఇక్కడ టిక్కు కొట్టుకోవడం.
చూపి అట్లా.
సో దీనివల్ల యూజ్ ఏముంటుందంటే నాకు తెలిసి మేబీ మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా కానీ మనకి ఏదన్నా అవసరాలు, ఏదైనా పిల్లలకి హెల్త్ బాగాలేని టైంలో మనం ఎంత సేవింగ్స్ చేసుకున్న అవసరానికి రానప్పుడు, సో అదే మన కిడ్డీ బ్యాంక్లో ఉంటే మనకు స్ట్రైక్ ఆఫ్లో తెలిసిపోతుంది కదా ఎంత వేసుకున్నాము, ఇరవై వేల యాభై వేలు అనేది. సో దాని దాన్ని అనేది ఈ మినిమం అమౌంట్ అయితే హాస్పిటల్ కోసమైనా తీసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఎంత సేవింగ్స్ ఉన్నా కానీ మనకి ఇవ్వాల్సిన వాళ్ళు సమయానికి ఇవ్వకపోవచ్చు, లేకపోతే మిడ్ నైట్ టైంలో, లేకపోతే ఏటీఎం కార్డ్స్ పండే
పని చేయకపోయినప్పుడు
అది టెక్నికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ అలాంటి టైంలో అయితే బాగా యూజ్ అవుతుంది.
ఇది యూజ్ అవుతుంది.
అండ్ then ఇంకొకటి ఏముంటుందంటే ఇప్పుడు మనం ఎక్కడన్నా వన్ ఇయర్కి ఒక వెకేషన్ పోవాలన్నా కూడా ఒక యాభై వేలు లక్ష కావాలా. సో ఒకేసారి అన్నప్పుడు బర్డన్ అయినప్పుడు అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా వేసుకుంటూ పోతే మనకు కనపడదు. సో సమ్మర్లోనో ఎప్పుడైతే వెకేషన్ పోయినప్పుడు తీసినప్పుడు కూడా బాగానే యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఫిగర్.
సో ఇదన్నమాట నేనైతే ఆర్డర్ చేసింది మధుకి. మాకనే కాదు చాలా మందికి యూజ్ అవుతుంది. ముందే ఎందుకు ఇచ్చారు అంటే కనుక చాలా మందికి యూజ్ అవుతుంది. అండ్ ఎవరైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇలా ఇచ్చారండి మనీ వేయడానికి, నోట్స్ ఇన్ కాయిన్స్ ఇలా వేయచ్చు అనమాట. నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశానండి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో చేశారనమాట, కాస్ట్ ఎక్కువ అది ఇది అన్నారు. నేనైతే అడగలేదు ఎవరిని, బట్ అమెజాన్లో అయితే ఆర్డర్ చేశాను వన్ ల్యాక్ రూపీస్ది. ఇందులో టెన్ థౌజండ్ కూడా ఉంది. కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ పడిందనమాట. ఇంకా ఫోటో కూడా నేను వేపించాను మా ఫ్యామిలీది, చూపిస్తాను మీకు. సో ఇదనమాట మా ఫ్యామిలీది ఫోటో. ఇది కూర్గ్కి వెళ్ళినప్పుడు తీసుకొని ఉండేది, తలకావేరి దగ్గర. చాలా బాగా వేశారనమాట, నీట్గా ఉంది. ఇంకా మనం ఎవరికైనా స్పెషల్ వన్స్కి ఇవ్వాలనుకున్నా, మన హస్బెండ్కి కానీ లేకపోతే ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. లైక్ మా హస్బెండ్ చెప్పినట్టు ట్రిప్కి వెళ్ళాలనుకున్నా కానీ, ఎమర్జెన్సీలలో హాస్పిటల్స్కి కానీ, ఒక్కొక్కసారి మన దగ్గర ఉండదు, టైంకి అనేది రాదనమాట. అప్పుడు ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు అంటున్నారనమాట. సో నేనైతే చూపిస్తాను మీకు ఎలా ఆర్డర్ చేయాలి అనేది అమెజాన్లో.
సో నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశానని చెప్పాను కదండి. హోమ్ పేజ్ ఓపెన్ చేయగానే మనం సెర్చ్లో ఇలా సెర్చ్ చేయాలన్నమాట. మనీ సేవర్ బాక్స్ కానీ మనీ సేవింగ్ బాక్స్ కానీ సెర్చ్ చేస్తే ఇలా చాలా వస్తాయండి. ఇవన్నీ కస్టమైజ్ కాదనమాట. యాడ్ టు కార్ట్ ఉన్నాయి కదండి, ఫోటో లేనివి, అవన్నీ కస్టమైజ్ కాదు. ఫోటో ఉన్నాయి కదా, అవి అవి ఒక్కటి కస్టమైజ్ అనమాట. మనం అలా దాని మీద క్లిక్ చేయగానే ఇలా వస్తాయన్నమాట. దీంట్లో సైజులు ఉంటాయి, మనం ఏది కావాలనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మీకు కా మీరు కావాలనుకుంటే సైజ్ బట్టి సెవెన్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో నేను సెలెక్ట్ చేసుకొని ఉండేదైతే సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్ దండి. కొంచెం కిందికి రాగానే అక్కడ కస్టమైజ్ నో అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఫొటోస్ అవన్నీ అప్లోడ్ చేయాలన్నమాట. మీరు ఏది కావాలనుకుంటే అది అప్లోడ్ చేసుకోవచ్చండి. మీ ఫ్యామిలీది కానీ లేకపోతే పిల్లలది కానీ ఏదైనా సెలెక్ట్ చే చేసుకోవచ్చు. నేనైతే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ మా చిన్నోడిది సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. మనం ఇక్కడ క్లిక్ చేయగానే మన ఫోటో అనేది వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ సరిగ్గా లేదు కదా, సో అక్కడ అడ్జస్ట్ రీప్లేస్మెంట్ ఉంది కదా,
అక్కడ క్లిక్ చేయగానే మనం ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను అడ్జస్ట్ చేయగానే నీట్గా వచ్చేసింది అనమాట. ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కిందికి రాగానే అక్కడ ఫోన్ నెంబరు ఇంకా మన నేమ్ ఉంటుంది అనమాట. నేను ర్యాండమ్గా ఫోన్ నెంబర్ పెడతానండి. ఇక్కడైతే నేను మా చిన్నోడి నేమ్ అయితే పెడుతున్నాను అనమాట. మీరు ఏ నేమ్ కావాలంటే ఆ నేమ్ పెట్టుకోవచ్చు. మీరు ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకుంటే వాళ్ళ నేమ్ అయినా పెట్టచ్చు, లేకపోతే మన ఫ్యామిలీ నేమ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఫోన్ నెంబర్ లేకుంటే అవ్వడం లేదండి. సో ర్యాండమ్గా ఒక నెంబర్ అయితే పెడుతున్నాను అనమాట. వీళ్ళు నేను పెట్టినప్పుడు మీరు ఫోన్ నెంబర్ ఇస్తే రెఫరెన్స్గా పంపిస్తాను, ఎలా వచ్చింది ఏంటి కాపీ అని అయితే పెట్టారనమాట. బట్ నాకైతే ఎలాంటి మెసేజ్ అయితే పెట్టలేదు వాట్సాప్లో. సో మేము వాట్సాప్లో సెండ్ చేస్తాము, మీ నెంబర్ పెడితే
రిఫరెన్స్గా ఇలా ఉంటుంది అని పెట్టారనమాట. బట్ నాకైతే ఏం రాలేదు. ఇంకొక విషయం ఏంటంటే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. సో మనము పే చేసేయాలన్నమాట ఆన్లైన్లో, ఫోన్పే కానీ లేకపోతే క్రెడిట్ కార్డ్ కానీ ఏదైనా కానీ మనం పే అయితే చేసేయాలన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు దీనికి. సో ఇక్కడైతే ఫస్ట్ మా పిల్లలతోనే బోనీ చేస్తున్నాం అనమాట. అందులో వేయడానికి ఎంత ఇంట్రెస్టింగ్గా కూర్చున్నారు చూడండి ఇద్దరు బుద్ధిగా. మా హేత్వి చెప్తోందనమాట, కానీ నేను మ్యూట్ చేశాను బ్యాక్గ్రౌండ్ ఎక్కువ నాయిస్ ఉంటే. చూడండి నేను మా ఇద్దరి పేరే పెట్టానమాట, మధు బాగి అని. పిల్లల నేమ్స్ అవన్నీ ఏం పెట్టలేదండి, ఇంకా పెడితే కనుక పెద్దగా అయిపోతుంది, చూడ్డానికి బాగుండదని అయితే పెట్టలేదన్నమాట. ఓన్లీ ఫోటోకి అయితే మొత్తం పెట్టాము. ఇంకా ఇక్కడైతే hundreds, two hundreds, five hundreds వేసుకోవచ్చు అనమాట. నేనైతే టెన్ థౌజండ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, బట్ మధు అయితే ఎందుకు ఊరికే అనవసరంగా ఇందులోనే వేసుకో అంటున్నాడు అనమాట. సో నోట్స్ అయితే ఇలా మడిచి వేయాలి, రౌండ్గా మడిచి అయితే వేయాలి. ఇక్కడైనా సైడ్ వేసుకోవచ్చు, బట్ ఇలా కూడా వేసుకోవచ్చు అని అయితే ఇచ్చారనమాట. మా చిన్నోడు చూడండి, మా హేత్వి వేయగానే వాడు వేయాలని అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా కాయిన్స్ వేయడానికైతే స సపరేట్ ఇచ్చారు. మనం మొత్తం అంతా ఫిల్ అయిపోయాక కింద స్క్రూస్ ఇచ్చారండి, అవి తీసుకోవచ్చు అనమాట. ఇది చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి, ఎందుకంటే మనకు ఖర్చులు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. రాను రాను ఇంకా ఎక్కువ అయిపోతాయి, పిల్లల చదువులని, ఇంకా హాస్పిటల్స్ కానీ, అందులో ఇంకా మనము ఇంత కష్టపడి ఒక్క రిలాక్సేషన్ కోసం ఒక వెకేషన్కి కూడా వెళ్ళకపోతే అసలు మన మైండ్ అనేది పనిచేయదన్నమాట. సో అలా అయినా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే కనుక తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇక్కడ మార్కర్ ఇస్తారు, వాళ్ళు ఇవ్వలేదన్నమాట. యాక్చువల్గా ఇస్తారు కానీ వీళ్ళు ఏమి ఇవ్వలేదు. ఇలా మనము హండ్రెడ్స్ వేసినా కానీ టూ హండ్రెడ్ వేసినా కానీ ఇలా మార్క్ అయితే చేసుకోవచ్చు. ఇవంతా అయిపోయేంత వరకైనా తీసేసుకోవచ్చు. ఇలా ఎరేస్ చేయగానే వెళ్ళిపోతుందన్నమాట. మనం మధ్యలో యూస్ చేసుకున్నా కానీ మళ్ళీ స్టార్టింగ్ నుంచి కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. మా హస్బెండ్ ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా, అంతా ఫిల్ అయిపోతే అంటున్నాడు అనమాట. అంటే మనం స్ట్రైక్ చేస్తే అంత వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ యూస్ చేయలేమేమో అని. అలా ఏం లేదండి, ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వ్యాలంటైన్స్ డే దగ్గర వస్తుంది కదా, మీ స్పెషల్ వన్స్కి గిఫ్ట్గా ఇవ్వచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.